కొంచెం అంతే.
నందు గారు సార్, ఆ మధ్యన ఇదే ప్రశ్న నేను ఒక ట్వీట్ కూడా వేసా, చాలామందిని అడిగా.
ఊహించలేదు సార్.
ఒక చిన్న సినిమాతో పెద్ద సక్సెస్ కొట్టిన డైరెక్టర్లు నెక్స్ట్ సినిమాకి పెద్ద హీరోలకేసి పెద్ద ప్రాజెక్టులకేసి చూస్తూ వాళ్ళ టాలెంట్ని అనవసరంగా వృధా చేసుకుంటున్నారు. థర్టీ ఫైవ్ లాంటి మంచి సినిమా అందించిన తర్వాత మీరు మళ్ళీ అదే రేంజ్ సబ్జెక్ట్ కావచ్చు, అంటే ఎదగాలని ఉంటుంది, పెద్ద సినిమా ఉండొచ్చు, కాదని అంటలేదు. నాకు రామ్ కావాలి లేకపోతే రామ్ చరణ్ కావాలి ఇలా అనుకో, తప్పు కాదు. బట్ ఇది థర్టీ ఫైవ్ సినిమా వచ్చిన తర్వాత ఇన్నాళ్ళు మీరు వృధాగా ఉండిపోయారు కదా పక్కన. అదే కనుక అదే రేంజ్ సినిమా మరొక స్క్రిప్ట్ తీసి పాడి మీకోసం అరవై ఐదు మంది ప్రొడ్యూసర్లు ఉండేవాళ్ళు కదా. ఎందుకంటే నేను ఇది చాలామంది గురించి విన్నాను, ప్లస్ మీ గురించి కూడా ఎవరి దగ్గర అది మంచి డైరెక్టర్ అంటే ఆయన రామ్ కావాలంటున్నాడండి, మనం ఎక్కడ తెస్తాం అంటున్నారు. సో అందుకని స్ట్రైట్ అవే మిమ్మల్ని అడుగుతున్నా.
Okay sir. Ram కావాలని ఎవరు అడిగారు ఒక్కసారి నాకు పరిచయం చేయండి సార్ ముందుగా. అండ్ వృధా ఏం చేయలేదు సార్. అంటే ఫిలిం మేకింగ్లో సినిమా నా పరంగా అనే సార్, ఒక లాగ్ లైన్ చెప్పి ఒక లైన్ చెప్పి దాన్ని ఎగ్జైట్ చేసి ఆ సినిమా పట్టాలు ఎక్కించడం నాకు రాదండి బేసిక్గా. So I have been investing time on writing script and కథ రాయడానికి టైం పడుతుంది కదా సార్. అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ మంత్స్ బట్టి నేను ఇన్స్టాలో కూడా లేను. మీరు చూసి మీకు ఫాలో అయిన ఉంటే. So if I'm not on so social media that means I'm writing అని. ఇదిగో వీడి టీజర్ లాంచ్ అని చెప్పి మళ్ళీ ఇన్స్టాగ్రామ్ యాక్టివేట్ చేసి ఈరోజు ట్యాగ్ చేస్తా. So I'm investing on scripts. మంచి కథలతో వద్దాం అంతే, కంగారేం లేదు కదా సార్, ఇంకా టైం ఉంది.